అయ్యగారు వందనాలు. పాత నిబంధనలో దేవుడిని తండ్రి అని, భర్త అని పిలువబడిన లేఖనాలు ఉన్నాయి. ఈ లోక సంబంధమైన బంధుత్వాలలో భర్తను తండ్రి అనలేం, తండ్రిని భర్త అనలేం. మరి ఈ బంధుత్వాన్ని ఎలా అర్థం చేసుకోవాలి?
మానవ సామాజిక పరిమితులు వేరు, ఆధ్యాత్మిక జగత్తులో సృష్టికర్తతో మనకుండే అనుబంధాలు వేరు. అది కొంతవరకే ఒకదానితోనొకటి మనం పోల్చవచ్చు, కానీ కంప్లీట్గా పోల్చలేం. ఇప్పుడు దేవుడు తండ్రి వంటి వాడు, దేవుడు భర్త వంటి వాడు అంటే భర్త చేసే సమస్తమైనటువంటి సంసార ధర్మం దేవుడు చేయడు కదా. భర్త చేసినట్టుగా సంసార ధర్మం అంతా దేవుడు చేయడు. అంటే కొంత అందులో ఫిఫ్టీ పర్సెంట్. భర్త అంటే పరిపాలించువాడు, భారము భరించువాడు, పోషించువాడు, సంరక్షించువాడు అంతవరకే. కానీ బయోలాజికల్ రీప్రొడక్షన్ ప్రాసెస్ అదేమి దేవుడు మనతో చేయడు కదా. కనుక ఇబ్బంది లేదు. ఇప్పుడు శారీరకంగా కూడా పునరుత్పత్తి చర్య, మళ్ళీ కొత్త ప్రాణుల్ని సృష్టించేటటువంటి రీప్రొడక్షన్, రీజనరేషన్, లేకపోతే మళ్ళీ పునరుత్పత్తి ప్రక్రియ కూడా దేవుడు మనతో చేసి తర్వాత ఆయనే తండ్రి అని అంటే మనం అప్పుడు అట్లా ఈ లోకంలోనైతే అట్లా మనం ఎంచుకోలేము. తండ్రి తండ్రే, భర్త భర్తే. కానీ దేవుడు అట్లాంటి పనులు మనతో చేయడు. శారీరకంగా మనల్ని ఏం టచ్ చేసి మన వల్ల అనేది లైంగిక ప్రక్రియ చేయడుగా. కాబట్టి అందులో ఫిఫ్టీ పర్సెంటే అప్లికబుల్. భారము భరించుటలో, సంరక్షించుట, పోషించుటలో మాత్రమే ఆయన భర్తను పోలినవాడు. కనుక ఆయన తండ్రి అని అంటే మరి మన ఉనికికి కారణభూతుడు, మన పుట్టుకకు మన ఉనికికి ఆయన ఆధారం కనుక తండ్రి. తండ్రి, భర్త, అలాగే అన్నయ్య, స్నేహితుడు, ఇంకా అన్నీ కూడా ఏదైనా కూడా ఈ పోలికలన్నీ కూడా ఇన్కంప్లీట్ సిమిలీస్, ఇన్కంప్లీట్ సిమిలారిటీస్ అంతే తప్ప హండ్రెడ్ పర్సెంట్ కాదు. ఇప్పుడు స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను మరచున, వారైనా మరచుదురు, నేను నిన్ను మరువనన్నాడు. మరి దేవుడు ప్రసవేదన పడి మనల్ని కన్నాడంటే బయోలాజికల్ ప్రాసెస్ అంతా మనం ఊహించలేం కదా.
అది ఈ ఇప్పటి ప్రపంచంలో ఉండే శరీర సంబంధమైన ప్రక్రియలు ఏవి దేవుడు మనతో చెయ్యడు. కేవలం అనుబంధాలు, మన మీద అధికారం, మన పట్ల బాధ్యత, ఇవి మాత్రమే కలిగి ఉంటాడు కనుక ఇబ్బంది లేదు. ఇరవై సంబంధాలు పెట్టుకొని అని ఇరవై రకాలు కూడా బాధ్యతలు, అధికారాలు, మన పట్ల సంరక్షణ, ప్రేమ, మక్కువ, ఇది తప్ప భౌతికంగా ఏం ఉండదు.
హ్మ్. హ్మ్.
భౌతికంగా ఇప్పుడు మన సాటి ఇంకొక ప్రాణి, ఇంకొక పురుషుడు, స్త్రీయే కావాలి భౌతికంగా.
హ్మ్.
దేవునితో అలాంటివి మనం చేయలేం కదా.
హ్మ్.